నేను ఇప్పుడు చేసేది మరమరాల పోహ అనమాట. నీళ్ళలో వేసుకొని తాలింపు వేసుకుంటారు కదా, అది. ముందైతే పొయ్యి వెలిగించుకుంటున్నాను. బాండి పొయ్యి మీద పెట్టుకుంటున్నా. కొంచెం నూనె వేసుకుంటున్నా. ఇందులోకి ఉల్లిపాయలు రెండు ప ఉల్లిపాయ నూనె అయితే కాగిపోతుంది, దీన్ని ఆపేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులోకి ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, టమాటా తీసుకున్నాను. టమాటా ఆపే వేసుకుంటాను. ఉల్లిపాయ ఇదంతా వేసుకుంటాను. ఉల్లిపాయ కట్ చేసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించుకుంటున్నా. ఇందులోకి లైట్గా తాలింపు గింజలు వేసుకుంటున్నా. లైట్గా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నా. ఉల్లిపాయ ముక్కలు కొంచెమే వేసుకుంటున్నా. పచ్చిమిరకాయ ముక్కలు కూడా కోసేసుకొని వేసేసుకుంటున్నా. ఇదిగోండి పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నా. ఇవి వేగేలోపు మరమరాలు కూడా నీళ్ళలో నానేసుకుంటున్నా, నీళ్ళలో వేసుకుంటున్నా.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే ఆల్రెడీ వేగుతూ ఉన్నాయి. టమాటా కూడా కొంచెం వేసుకుంటున్నా, ఎక్కువ వేయటం లేదు టమాటా. ఇదిగోండి టమాటా ఎక్కువ వేయట్లేదు, ఇదే వేస్తున్నాను టమాటా. టమాటా కూడా వేయించుకుంటున్నా. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న మరమరాలు అయితే వేసేస్తున్నా. మరమరాలు పిండుకొని వేసేస్తున్నా పిండి. మరమరాలు అయితే కొంచెమే వేసాను అనమాట, నాకు తెలియక కొంచెమే అవుతాయి అన్ని నీళ్ళలో వేస్తే. కొంచెం వేసేసుకుంటున్నా మళ్ళీ. maramaraala uggaani అంటారంట, నాకు తెలీదు.
ఇవి కూడా పిండుకొని పిండి వేసేస్తున్నా. ఇప్పుడు మరమరాలు వేసేసుకున్నా కదా, ఇందాక మళ్ళీ నానబెట్టుకొని వేసేసుకున్నా కదా ఇంతకు ముందు, అవి అవన్నీ కూడా కలిపేసుకుంటున్నా. గరం మసాలా వేయాలంట ఇందులో, నాకు తెలీదు, నేనైతే వేయట్లేదు గరం మసాలా. ఇదిగోండి, ఇదే maramaraala uggaani, ఇదే ఇదిగోండి maramaraala uggaani. పొయ్యి ఆపేసుకుంటున్నా ఇప్పుడు.